నమస్తే, B9 News కి స్వాగతం. ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఓటర్ ఫెసిలిటేషన్ ఓటర్ల సెంటర్ల ద్వారా పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకునేందుకు వీలుగా ఎన్నికల సంఘం ఈ నెల పదవ తేదీ వరకు గడువును పొడిగించిందని నాగర్ కర్నూలు జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కలెక్టర్ ఉదయ్ కుమార్ తెలిపారు. వాస్తవానికి బుధవారం ఈ నెల ఎనిమిది నాటితో గడువు ముగియగా ఎన్నికల సంఘం మరో రెండు రోజుల పాటు గడువు పొడిగించిందన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని వినియోగించుకునేందుకు మరో రెండు రోజుల గడువు పెంచిందని, ఎన్నికల్లో విధులలో పాల్గొంటున్న సిబ్బంది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఉండి అది నీట్గా కనిపించేటట్టు ఉండాలి. ఏది పెడతాం? ఆ, నాకు కనిపించేటట్టుగాను సబ్ సెంటర్లో టాయిలెట్స్ కొంచెం ఎక్కువ కావాల్సి వస్తుంది. నా నేను అనుకునేది at any given point of time మూడు నుంచి నాలుగు వేలు మినిమం ఉంటారు. ఓవరాల్గా వచ్చేది పది నుంచి పన్నెండు వేలు వస్తుంది. If there are any issues, I will communicate to you, you can communicate down line. Otherwise panchayat secretary wise, వాళ్ళ వైజ్ నేను నంబర్లు ఇస్తా, వాళ్ళతో మాట్లాడండి. అది కాదు, నీ దగ్గర నుంచి పోయింది వేరే ఉంటుంది, నా దగ్గర నుంచి పోయింది వేరే ఉంటుంది కదా.
ఓకే సార్, నేనే అవైలబిలిటీ ఉంటా sir. Mandal wise nodal officers.
అది ఇవ్వండి నాకు.
Okay.
Nodal officer, district level nodal officer ఒకరు కావాలి. అది ఎస్సీ ఎలక్ట్రిసిటీ ఉంటారా, లేదంటే నువ్వు ఎవరన్నా?
S C నేనే ఉంటాను sir.
మరి అది. So you will be the nodal officer for this, right?
Yes.
ఎక్కడెక్కడ షార్ట్ ఫాల్ ఉన్నాయో ఇక్కడ నా ఆఫీస్ నుంచి వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు లిస్ట్ ఆఫ్ షార్ట్ ఫాల్స్.
Yes sir.
వాళ్ళు they will ensure that they will get చూసుకోండి.
C C okay సరే.
జనరేటర్లు మంచిగా అయిపోయినా. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ ఇంకేమైనా ఇష్యూస్?
ఫోటో పెట్టి లైట్ పెట్టిందంటే అక్కడ లైట్స్ హండ్రెడ్ అండ్ ఎబోవ్ ఉన్నాయి. దాన్ని బట్టి will find tank two fifty litres capacity ఉంది. దాన్ని ఫైవ్ పర్సెంట్.